Pradosha Vratam అనేది ప్రతి నెలలో వచ్చే త్రయోదశి నాడు ఆ పరమశివుణ్ణి పూజించే వ్రతం. ఈ వ్రతం సూర్యాస్తమయానికి ముందు, ఆ తరువాత కొంత సమయం వరకు ఆ శివుణ్ణి ఆరాధించడానికి అనువైన సమయంగా కూడా భక్తులందరూ నమ్మాలి. ఈ వ్రతం ఆచరించడం వల్ల ఆధ్యాత్మిక అభివృద్ధి, శ్రేయస్సు కూడా కలుగుతాయి. ఈ pradosha vratam అనేది హిందూ మతంలో ఒక ముఖ్యమైన వ్రతం. ఇది త్రయోదశి నాడు పదమూడవ రోజున జరుపుకోవాలి. ఈ రోజున శివుణ్ణి, ఆ పార్వతీదేవిని పూజించడం వల్ల సకల సంపదలు, సంతోషం కూడా కలుగుతాయని భక్తులందరూ నమ్మాలి. ఈ pradosha vratam ఆచరించడం వల్ల ఆధ్యాత్మికంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. శివుణ్ణి పూజించడం వలన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వ్రతం వలన గత జన్మల పాపాలు కూడా తొలగిపోతాయని భక్తులందరూ నమ్మాలి. pradosha vratam ఆచరించడం వలన ఆర్థిక, సామాజిక, కుటుంబపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోయి జీవితంలో సుఖశాంతులు చేకూరుతాయి. జాతకంలో ఉన్న గ్రహదోషాలను తొలగించడానికి కూడా ఈ pradosha vratam సహాయపడుతుంది. pradosha vratam రోజున భక్తులందరూ ఉపవాసం ఉండడం చాలా మంచిది. కొంతమంది సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసాన్ని ఉంటారు. మరికొంతమంది రాత్రి భోజనం చేయకుండా ఆ తెల్లార్లు కూడా ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉపవాసం ఉంటారు. ప్రదోష సమయంలో శివాలయాన్ని సందర్శించి ఆ పరమశివుడికి బిల్వపత్రాలు, అభిషేకం, హారతిని సమర్పించాలి. శివస్తోత్రాలు, మంత్రాలను భక్తి శ్రద్ధలతో పఠించాలి. ఈ రోజున దాన ధర్మాలు చేయడం వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. ఆ pradosha vratha kathaను వినడం వలన కూడా మరింత పుణ్యం సిద్ధిస్తుంది. సూర్యాస్తమయానికి ముందు ఆ ప్రదోష కాలంగా ఆ శివునికి పూజను జరుపుకోవాలి. ఈ సమయంలో శివుణ్ణి పూజించడం మరింత ఫలవంతంగా కూడా ఉంటుందని మన శాస్త్రం చెబుతుంది. pradosham అంటే దోషాలను నాశనం చేసేవాడు అని అర్థం. ఈ ఉపవాసం త్రయోదశి తిథిలోని ప్రదోష సమయంలో అంటే సూర్యాస్తమయం సమయంలో పాటించాలి. ఆధ్యాత్మిక దృక్కోణంలో ఈ సమయం చాలా శక్తివంతమైనదిగా కూడా పరిగణించబడింది. ఈ సమయంలో శివుడు కైలాస పర్వతంపై తాండవం చేస్తాడని, తన భక్తుల పిలుపుకు వెంటనే వింటాడని కూడా మన శాస్త్రం చెబుతోంది. ఈ ప్రదోష ఉపవాసం చేయడం ద్వారా వ్యక్తి జీవితంలోని పాపాలన్నీ నశించి మోక్షాన్ని పొందే మార్గం కూడా ఈ సుగమం అవుతుందని కూడా పురాణాల్లో కూడా ప్రస్తావించబడింది. ఈ ఉపవాసం కర్మబంధనం నుంచి ఆత్మను విముక్తి చేసి శుద్ధి చేస్తుంది కూడా. ఈ ఉపవాసం ఆచరించడం ద్వారా జీవితంలోని అడ్డంకులు, వ్యాధులు, శత్రుభయం, గ్రహదోషాలు, కాలసర్పదోషం వంటి సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. జాతకంలో అశుభ యోగాలు ఉన్నవారికి ఈ ఉపవాసం చాలా ఫలవంతమైనది కూడా.